నమస్తే అండి, నేను రజాక్. పొద్దున్నుంచి దేవర ట్రైలర్ కోసం వెయిటింగ్ అనమాట. ఎందుకంటే ఎప్పటి నుంచో వస్తుంది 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 అని చెప్పేసి ట్విట్టర్లో ట్రెండ్స్ అది ఇది, అది కాక మనం సినీ అభిమానులం కాబట్టి దేవర ట్రైలర్ కోసం పొద్దున్నుంచి ఎదురు చూడడం అయితే జరిగిందనమాట. మొత్తానికైతే వచ్చింది. అయితే ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఏదో మిస్ అయింది, అనుకున్నంతైతే లేదు. సింపుల్గా చెప్పాలంటే ఏదో సీరియల్ చూస్తున్నట్టు, ఇంకా చెప్పాలంటే అరే అనుకున్నంత స్థాయికి ఇది లేదేమో అనిపించినటువంటి పరిస్థితి. అంటే ఆ సీన్స్ కూడా ఏదో రిపీటెడ్గా చూస్తున్నట్టు, అంటే ఎక్కడి నుంచో తీసుకొచ్చినట్టు. అదేవిధంగా స్టోరీ కూడా సరే, సినిమా రేపొద్దున రిలీజ్ అయిన తర్వాత స్టోరీ ఏంది కథ ఏంది అనేది రొటీను. బేసిక్గా ఏదో ఒక ప్రొటెక్టరు అర్థమైపోయింది, క్లియర్గా స్టోరీ అయితే అర్థమైపోయింది. సో స్టోరీ సింపుల్గా చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్ ఒక ప్రొటెక్టరు, అంతకుమించి ఏం లేదు. సో ఆ సైఫ్ అలీ ఖాన్ ఎవడైతే ఉన్నాడో వెన్నుపోటుదారుడు అనుకుంటా బహుశా, అయిపోయాయి. అది సినిమా స్టోరీ, రొటీన్. అంతకుమించి నాకైతే ఏం కనిపించలేదు. ఇప్పుడు నేను ట్రైలర్ చూస్తానే మాట్లాడుతున్నా, ఆ ఫైట్స్ కానివ్వండి లేదంటే ఆ లుక్స్ కానివ్వండి, నాకేం అంత అట్రాక్టివ్గా కానీ లేకపోతే ఒక గూస్ బంప్స్ తీసుకొచ్చే ఒక మూమెంట్ కానీ నాకు ఎక్కడ కూడా కనిపించలేదు. ఎక్కడో కొరటాల మార్క్ అయితే స్పష్టంగా మిస్ అయిందని చెప్పొచ్చు. నేను ఇప్పుడు ట్రైలరే చూస్తున్నా, నేను ట్రైలర్ చూసి మాట్లాడుతున్నాను, ఎదురుగా ట్రైలర్ పెట్టుకుని షార్ట్ బై షార్ట్ నేను చూస్తున్నాను. అయితే ఏంటంటే మీరు ఒక ట్రైలర్ కానీ ఒక టీజర్ కానీ రిలీజ్ అయితే కనుక ఒక గూస్ బంప్స్ రావాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిది ఓజీ సినిమా ట్రైలర్ వచ్చిందంటే ఒక ఊపు ఊపింది. అదేవిధంగా పుష్ప సినిమాకి సంబంధించినటువంటి అల్లు అర్జున్ టీజర్ రిలీజ్ అయినప్పుడు సరే మనకి మనిషి నచ్చినా నచ్చకపోయినా సినీ పరంగా సినిమా పరంగా టేకింగ్ పరంగా చూసినప్పుడు అదొక ఒక ఒక ఊపుని తీసుకొస్తుంది. కానీ నాకు అది ఈ టీజర్లో కనిపించలేదు. ఏదో మిస్ అయింది, ఏదో ఫైట్లు, ఏదో నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలన్న ఫైట్లు అయితే సముద్రం పక్కన బ్లాస్ట్ ఏందో నాకు ఇప్పుడు కూడా అర్థం కాలేదు. ఆ ఎలివేషన్ కోసం పెట్టినాడు మరి దేనికోసం పెట్టినాడు నాకైతే అర్థం కాలేదు. ఈ ఈ ట్రైలర్ మొత్తం నాకు కనిపించింది ఏంటంటే ఎంతసేపటికి ఫైట్లు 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 అగ్రెషన్ అదే ఉంది, అంతకుమించి ఏం కనిపించలేదు. ఫైట్లు అగ్రెషన్ అంతకుమించి ఎక్స్ట్రా నాకైతే ఏం కనిపించలేదు. సరే ట్రైలర్లో స్టోరీ చెప్తారంటే స్టోరీ చెప్పకపోవచ్చు, కానీ మనకు అర్థమైనంత వరకు అయితే కనుక జస్ట్ అతను ఒక ప్రొటెక్టర్ అనేది క్లియర్గా అర్థమవుతున్నటువంటి విషయం. మరి ఏంటో అంటే కొరటాల శివలో మార్క్ మిస్ అయిందా లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ని సరిగ్గా వాడుకోలేకపోయినాడా, ఏది కూడా అర్థం కానటువంటి పరిస్థితి.
జూనియర్ ఎన్టీఆర్ నటన అయితే బాగుందని చెప్పొచ్చు, నటన బాగానే ఉంది, యాక్టింగ్ బాగానే ఉంది, కాదనట్లేదు. కానీ ఏంటంటే ఎక్కడో ఏదో ఏదో భయంకరంగా మిస్ అయిందని చెప్పొచ్చు. అదే రొటీన్ ఎలివేషన్స్, అదే రొటీన్ డైలాగ్స్, పెద్దగా ఆకట్టుకునే విధంగా ఈ షాట్ నాకుంది అని చెప్పేసి ఎక్కడ కూడా కనిపించలేదు అనమాట. ఆ విలనిజం, ఆ సైఫ్ అలీ ఖాన్ అనేవాడిని ఎందుకు తీసుకొచ్చినా నాకైతే అర్థం కాలేదు ఈ సినిమా కోసం. మేబీ ఇది పాన్ ఇండియా వైడ్ రిలీజ్ చేయడం కారణంగా దీన్ని తీసుకొచ్చినారేమో కానీ నాకైతే అర్థం కాలేదు. రెండోది ఏంటంటే ఈ రోజుల్లో ఆ ఫైట్ చూడండి, ఏదో ఒక తిమింగలంతో ఫైట్ ఏదో పెట్టినట్టున్నారు. అది చూసిన తర్వాత నాకేం అర్థం కాలేదు, లాజిక్లెస్ ఫైట్లు. మొత్తానికైతే ఊహించిన అంటే ఇంతకాలం ఈగర్గా వెయిట్ చేసిన దానికి న్యాయం అయితే ఈ ట్రైలర్ చేసినట్లయితే నాకైతే కనిపించలా. రేపొద్దున సినిమా థియేటర్లో రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా గనుక లోన కథ కంటెంట్ బాగుండి బ్లాక్ బస్టర్ హిట్ కొడితే తప్ప ట్రైలర్ పరంగా చూస్తే కనుక పాజిటివ్ నోట్స్ చూసుకుంటే కనుక నాకైతే అంతకైతే ఏం కనిపించలేదు. బట్ ఎన్టీఆర్ నటన వరకు చూడొచ్చు, టేకింగ్లో కూడా నాకేం అద్భుతాలు ఏం కనిపించలేదు. ఏమో ఏదో వచ్చింది బయటకంటే అలాగే ఉంది తప్ప routine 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 అంతకుమించి అయితే ఏమీ కూడా నాకైతే పెద్ద ఆసక్తికరంగా అయితే ఏం కనిపించలే. సో ఇదన్నమాట బీజిఎం. బీజిఎమ్స్ కానీ మ్యూజిక్ కూడా అంతేం లేదు, ఏదో నార్మల్గా కొట్టినట్టు అనిపించింది. అది పరిస్థితి. మరి చూడాలి కొరటాల శివ ఈ సినిమా నా పక్కగా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ నుంచి కూడా సినిమా ట్రిపుల్ ఆర్ తర్వాత ఇప్పటివరకు ఒక సినిమా లేదు. సో అభిమానులంతా కూడా ఎంతో ఎదురు చూస్తున్నారు. మరి ఒక ఊపు ఉత్సాహం రావాలి ఒక ట్రైలర్ చూస్తే, అదైతే పక్కాగా మిస్ అయింది, అదైతే నేను చెప్పగలను. సో మీరు ట్రైలర్ చూసిన తర్వాత మీకు అనిపించింది సరే, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకైతే బాగానే ఉండొచ్చు, బట్ ఓవరాల్గా నార్మల్ ఒక సినీ అభిమానికి అయితే కనుక ఇది అంత అట్రాక్ట్ చేసిందని అయితే నేనైతే చెప్పగలను, అట్రాక్ట్ చేయలేదని అయితే నేనైతే చెప్పగలను.